అనేది ఎందుకంటే ఈ అంతా రోడ్డు మీద తిరిగేటోళ్ళు, కూలీ చేసుకునేటోళ్ళు, నాలి చేసుకునేటోళ్ళు కలిసినాయి.
చిన్నపిల్లలు, మొత్తం చిన్నపిల్లలు.
మొత్తం చిన్న చిన్న పిల్లలను కుక్కలు వెళ్ళినాయి. మీ హాస్పిటల్ అంతా బ్లడ్ అయింది. మరి ఇంత పెద్ద ఇన్సిడెంట్ అవుతుంటే కూడా ఇంత నిర్లక్ష్యం అయితే ఎట్లా సార్ ఇప్పుడు ఇది? ఇస్తే ఎట్లయితుంది? ఇప్పుడు ఇస్తూనే ఉన్నామంటారు. ఎవరంతా కల్లా కార్లలో బండ్లలో ఎవరంతా వాళ్ళు సొంతం, కనీసం అంబులెన్స్ కూడా అరేంజ్మెంట్ లేదు. ఎవరు బండ్లలో వాళ్ళు ఆటోలలో గీటోలలో వేసుకొని తాండూరు, వికారాబాద్ ఉన్నారని కూడా పోతుండ్రు వాళ్ళు. మన దగ్గర ఇంత పెద్ద హాస్పిటల్ పెట్టి మనం దీన్ని ఇది తెలంగాణ మనం వైద్య పరిషత్లో కలిపి అన్నీ చేస్తే, మరి ఇవంతా ఇంత ఇప్పుడు ప్రజలకు అందుబాటులో తేవాలని 6 కోట్లు, 7 కోట్లు, 10 కోట్లు పెట్టి గతంలో మేము ఉన్నప్పుడు అంతా ఇది చేస్తే ఇప్పుడు అది నిరుపయోగంగా పడితే ఏం చేస్తాం మేము మాత్రం మరి?
है, वह उत्तर नहीं दे रही है।
ఎమర్జెన్సీ సర్వీస్ ఇది.
कृपया कुछ समय पश्चात प्रयास करें। The person
Praveen నేను డిప్యూటీ ఎంహెచ్ఓ.
ఏమో చూద్దాం, పంపించాలి కదా.
మెడిసిన్ అయితే ఉంటే అయిపోతుంది కదా మేడం. మాకు అందుబాటులో మెడిసిన్ ఉంటే ఇబ్బంది అవుతుంది.
వాళ్ళే ఉండాలి, మన దగ్గర స్టాక్ ఉండాలి.
సీఎం గా మేడం, స్నేక్ బైట్ ఇవన్నీ ఎమర్జెన్సీ పెట్టాలి కదా మేడం.
స్నేక్ బైట్ ఉంది.
అన్నీ పెట్టాలి కదా మేడం ఇప్పుడు.
ఏఎస్బిలో.
నేను కూడా కొంచెం కలిసాను.
గవర్నమెంట్ చెప్తుంది అన్నీ పంపిస్తున్నాం, అన్నీ చేస్తున్నాం అంటారు. మళ్ళీ ఏడా ఉన్నాయి?
అది ఓన్లీ డీప్ ఉంటే మేము పంపిస్తున్నాం తాండూరు.
మేడం, గవర్నమెంట్ ఏం చెప్తుందంటే వైద్యం మీద మేము ఇంత చేస్తున్నాం, అంత
వాళ్ళే చెప్తున్నారు, ఏది ఉందా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి గవర్నమెంట్ దగ్గర.
ర్యాబీస్ వ్యాక్సిన్
చేస్తున్నాం అని చెప్పే
మరి
అయితే ఇస్తున్నాం, మరీ
పాటికి మళ్ళీ
ఎమ్మెల్యే వస్తాడు, అన్నీ ఉన్నాయి అంటాడు
డీప్
అయిపోతుంది.
ఆయన. మళ్ళీ ఏం తెలియదు కదా.
డీప్ ఉన్నాయి మాత్రమే పంపిస్తున్నాము.
400 हो गए, 400 ఇప్పుడు.
మేము మొత్తం అందరినీ పంపిస్తలేము. వూండ్ డీప్ ఉన్న వాళ్ళనే పంపిస్తున్నాం. ఇక్కడైతే ఉన్నాయి, ర్యాబీస్ వ్యాక్సిన్ ఉంది, అవి ఇస్తున్నాము మేము, అదే అంటున్నాం.
మేడం, ఇప్పుడు మేడం ఫోనే లేపుతలేదు.
అదే మేడం.
డిఎంహెచ్ఓ సేమ్ ఆ నంబర్ మేడం సార్, డిఎంహెచ్ఓ
డిఎంహెచ్ ఎమర్జెన్సీ సర్వీస్లా పనిచేస్తారు వీళ్ళు.
744.
ఇదే నెంబర్ కదా మేడం?
ఇవ్వడం లేదు.
44 ఉన్నది,
డేస్లో 158.
244 ఉంది మేడం. మరి ఎట్లా ఇది? దీనికి మందులు లేవు అంటున్నారట. తాండూరు, వికారాబాద్ పోవాలంటే వానికి ఎట్లా ఇది పరిస్థితి?
అంటే ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ అదొకటే, మిగతా అంటే డాగ్ బైట్
అదే తెప్పించుకోవాలి కదా మేడం.
ఎమర్జెన్సీ కదా, మళ్ళీ అన్నీ ఉండాలి కదా.
ఇది ఇప్పుడు రోజు పేపర్లు వస్తున్నది, రోజు మీడియాలో వస్తున్నది కదా మేడం, కుక్కలు కరుస్తున్నాయని.
అది తెప్పిస్తాం ఇక. ఏంటి? అవును,
దీని మీద ఇంత నిర్లక్ష్యం ఎందుకు అని.
అప్రమత్తమైంది మేడం.
తెప్పిస్తాము. అది స్టాక్లో అయిపోయింది.
అవును మేడం, స్టాక్ అయిపోయింది కరెక్టే, కానీ దాని మీద ప్రెషర్ చేసి ఇప్పుడు కుక్కలు అయితే కరవకుండా ఆగవు కదా మనుషులను. మరి ఇట్లా ఇట్లా అయితే ఎట్లయితుంది నిర్లక్ష్యం? ఇప్పుడు ప్రాణంతో చెలగాటం మీకు తెలిసే తెలుసు. కుక్క కరిస్తే ఏమవుతుంది, ఏం కదా, వాని పరిస్థితి ఏందనేది మీకు అందరికి తెలుసు.
అవును.
తెలిసినాక కూడా 250 మంది దగ్గర కరిచిన దగ్గర కూడా మనం ఇంకా తెప్పిస్తాము అనుకుంటే ఎట్లయితుంది?
గత 3 నుంచి మేడం, ఇప్పుడు కాదు కదా.
158 అలాగే ఫిరో.
31/7 నుంచి మేడం.
మేడం వాళ్ళు అంటే వాళ్ళకి ఐడెంటిఫికేషన్ అయింది. 158 మీకు అయినట్టుంది అది కదా మేడం? మీకు 158
లేదు, 244 ఇప్పటికి
158.
అయినా మనకి అయినా
కేసులు నమోదైనాయి.
లాస్ట్ మంత్ 244.
ఇది మళ్ళీ ఈ నెలలో 158 అయినాయి పాత.
ఇదే అంటారు.
మొత్తం టోటల్ 240.
1/8/25 to 16 వరకు 150 అయినాయి.
25 నుంచి ఈరోజు వరకు. 300 చిల్లర, 350.
మొత్తం 300.
हाथ को पकड़ लिया। कहाँ पे काटा?
ABS function. ये हाथ से बचाने गए तो ये हाथ को, ये हाथ से बचाने गए तो ये हाथ।
हाथ हटाओ, हाथ हटाओ, निकाल दो।
चांद भाई इधर ज्यादा है, देखो इधर।
इधर देखे तो डेंजर हो गया,
लेट होता।
ఏం పేరు మీకేనా? ఇది కూడా డాగ్ పెట్టేనా?
పేరు రాయించు, డేట్ వేసిస్తారు. మేడం నువ్వు చేసుకో.
రేట్ మధ్య.
అదే అదే ఏమన్నా కట్టిద్దాం చందు. ఫోన్ చేయి చందు. చందు వాడు చందు ఫోన్ చేయి.
ఆడిచి తంతే కాలు పట్టుకున్నా అది పట్టినారు.
నువ్వు తొందరగా.
తొందరగా ట్రీట్మెంట్ చేయాలి.
ఆయన ట్రీట్మెంట్ అవుతుంది.
ఏం పేరు? ఈమెకైతే ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ కంపల్సరీ. Father name?
ఇది షాప్, ఈ షాప్ కొని గవర్నమెంట్ హాస్పిటల్. చడనాకి.
क्या हुआ कुत्ते को? एक जना को पूरा चाकू से काट दिया जी।
ఇంకో
क्या हुआ है मालूम? सात आदमी है मेरे जोड़ के। काला कुत्ता, काला कुत्ता, काला कुत्ता।
అరే నువ్వు ఒక అర్ధ గంట ముందు రాలేదు శ్రీకాంత్ భాయ్.
हॉस्पिटल वाले या बड़ा उन्होंने नहीं थे, उन्होंने आते चाहे।
పరిగి పట్టణంలో ఒక పిచ్చి కుక్క వచ్చి చాలా మందికి కరవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ తరఫున ప్రజాప్రతినిధులు కానీ మరి చాలామంది యువకులు కూడా అన్వేషణ చేస్తూ ఉన్నారు. మన మున్సిపల్ తరఫున 2 టీములు చేసి దాన్ని అన్వేషణ చేసి పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ప్రజలు కూడా జర జాగ్రత్త ఉండాలని కోరుతా ఉన్నాం. ఆ పిచ్చి కుక్క అనేది ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తుంది. అది మన వేరే ఊరు నుంచి వచ్చేసి మన
हाथ को पकड़ लिया। कहाँ पे काटा?
ABS function ये हाथ से बचाने गए तो ये हाथ से, ये हाथ से बचाने गए तो ये हाथ।
हॉस्पिटल वाले या बड़ा उन्होंने नहीं थे, उन्होंने आते चाहे।